ఫ్రెండ్స్ మొత్తం చికెన్ ఫ్రై టమాటా రసం అయితే రెడీ అయింది. మా భార్య కూడా వచ్చింది. దీని టేస్ట్ అయితే చెప్తానండి. చూడు టేస్ట్ చూడు, ఫస్ట్ దేంతో తింటావో చూడు. అన్నీ వేడి వేడి ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సండే స్పెషల్. మా ఆయన టమాటా చారు చికెన్ ఫ్రై చేసిండు. మా ఆయన నా కోసం చాలా స్పెషల్స్ చేస్తున్నాడు. ఇంత మంచి భర్త దొరకడం కూడా నాకు కూడా అదృష్టము. ఎవరికి చేసి పెట్టరు కానీ నాకైతే మంచిగా చేసి పెడతాడు. బాగా తింటున్నా నేనైతే. ఈరోజు స్పెషల్ అయితే సండే స్పెషల్ చికెన్ ఫ్రై మరి టమాటా చారు చేసిండు, టమాటా రసము.
టమాటా రసం
తిని చూపిస్తాను టేస్ట్ ఏ విధంగా ఉందో. ముక్క మంచిగా ఉడికింది,
ఫ్రై
ఫ్రై బాగా అయింది.
రసం రసం ఏదైనా
చికెన్ ఫ్రై టమాటా చారులో పెట్టుకొని తిందాం. సూపర్గా ఉందండి. టమాటా రసము, చికెన్ ముక్క స్పైసీగా మంచిగా ఉంది. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చికెన్ ఫ్రై మరి టమాటా సాంబారు, టమాటా చారు ఏ విధంగా చేసిన మా ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూసి మీరు కూడా తయారు చేసుకోవాలని చెప్తున్నాను. ఈరోజు స్పెషల్ చేయడానికి కారణం ఈరోజు మా ఆయన బర్త్డే ఫ్రెండ్స్. మా ఆయనకు అందరూ విషెస్ తెలియజేయండి. ఈరోజు మా ఆయన బర్త్డే కనుక మా ఆయన స్పెషల్ చేసిండు. అందరూ మా ఆయనను బ్లెస్ చేయండి, మా ఆయన ఛానల్ని గ్రో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఆయనకు మరి విషెస్ కూడా చెప్పండి. ఛానల్ ద్వారా మాకు విషెస్ చెప్తారని కోరుచున్నాము.
తయారు చేసుకునే విధానం అయితే చెప్తానండి. చూడండి, ఈరోజు అయితే టమాటా రసం చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. అంటే చికెన్ వేపుడు ఇవాళ స్పెషల్ అండి. ఆ స్పెషల్ అనేది లాస్ట్కు రివీల్ చేస్తాను. ఇవాళ స్పెషల్ అనమాట. చికెన్ టమాటా రసము చేస్తున్నాను ఇప్పుడు. టమాటా అయితే ఈ విధంగా నేను నాలుగు టమాటాలు తీసుకొని ఈ విధంగా అయితే నాలుగు చిన్న ఉంటలు అయితే కోసానండి. తర్వాత చింతపండు వేసాను, ఇంకా సాల్ట్, పసుపు వేసి బాగా కలుపుకున్నామండి. బాగా అయితే కలుపుకున్నామండి.
వాటర్ ఎటువంటి వాటర్ లేకుండానే టమాటాని అయితే బాగా ఉడికించుకుందామండి. చూడండి, టమాటా వేగినాక కొంచెం వాటర్ అయితే వేసానండి. వేసి ఉడికిస్తున్నాను. ఈ విధంగా వాటర్ నీరులో అది ఉడకకుంటే మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదంటే టమాటా బాగా ఎర్రగా ఉందనుకో వాటర్ అవసరం లేదండి. ఇప్పుడు కొంచెం టమాటా అది గట్టిగా ఉందనుకో కొంచెం సరిగా డ్రై అయిపోయింది అనమాట టమాటా, అందుకని నేను వాటర్ అయితే యాడ్ చేశాను. చూడండి, 2-3 నిమిషాలు అయింది. ఈ విధంగా అయితే టమాటా మొత్తము స్నాప్ అయిపోయింది మొత్తము. దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారినాక మొత్తం మెత్తగా మిక్స్ అయితే పట్టుకుంటానండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నాను కదా, దీన్ని అయితే మిక్స్ అయితే పట్టుకుంటానండి. టమాటాని అయితే ఈ విధంగా మిక్స్ అయితే పట్టేసుకున్నాను. దీని అయితే తాలింపు అయితే వేసుకున్నామండి. చూడండి, టమాటా రసానికి అయితే తాలింపు అయితే పెడుతున్నానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. చూడండి, వేగుతుంది కదా. నెక్స్ట్ అయితే కొంచెం ఇంగువ వేసి ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేస్తానండి. చూడండి, టమాటా పేస్ట్ వేసాను కదా. నెక్స్ట్ మనం వాటర్ అయితే యాడ్ చేద్దాము. చూడండి, వాటర్ యాడ్ చేసినా కదా, దీన్ని కలిపేసుకుందాం మొత్తం. మనకు వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. వేసుకొని నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందామండి. చూడండి, సాంబార్ అయితే ఈ విధంగా మరుగుతుంది కదా. మరుగుతున్నప్పుడు సాల్ట్, పసుపు, కారం, అదేవిధంగా కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి అండి వేసి మొత్తం కలుపుకుందాం. బాగా మరగాలండి సాంబారు. బాగా మరిగితేనే అది బాగుంటుంది అన్నమాట. కాబట్టి బాగా మరిగాలి. రసం, సాంబార్ అంటున్నా, సాంబార్ రసం, టమాటా రసం. చూడండి, నెక్స్ట్ అయితే సాంబార్ పొడి కూడా వేస్తాను. అలాగే కొత్తిమీర కూడా వేసి కలుపుకుందాము.
బాగా 5 నిమిషాలు 6 నిమిషాలు అయితే బాగా ఉడికించుకున్నామండి. చూడండి, 5 నిమిషాలు అయితే అయింది, చూపిస్తాను. 5 నిమిషాలు అయితే అయింది, మొత్తం మరిగిపోయింది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. చూడండి, పైకి అయితే తేలింది మొత్తం ఆయిల్ అనేది. టమాటా రసం అయితే తయారైంది కదా. నెక్స్ట్ చికెన్ ఫ్రై అయితే చేస్తాను. అదే చికెన్ వేపుడు అయితే చేస్తాను, నా స్టైల్లో చేస్తాను. ఎలా ఉంటుందో మీరే వీడియో చూసి చెప్పండి. చికెన్ ఫ్రైకి అయితే ఒక బ్యాన్ పెట్టానండి. పెట్టి ఆయిల్ అయితే పోస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి. ఆయిల్ పోసాను కదా. నెక్స్ట్ జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా ఇది గోల్డ్ కలర్ వచ్చే విధంగా అయితే ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేసుకొని నెక్స్ట్ చికెన్ అయితే వేస్తానండి. బాగా 2-3 సార్లు కడుక్కొని వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుందామండి. నెక్స్ట్ కలుపుకున్నాం కదండి. నెక్స్ట్ అయితే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి కలుపుకుందామండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అవి వేసాం కదండి. ఆ చికెన్కున్న నీరు మొత్తం ఇంపుకొని మొత్తం మొత్తం ఉడుకుతుంది అనమాట చికెను. దీంట్లో ఒక 5 నిమిషాలు ఉడికించినామంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. చూడండి, చికెన్ అయితే ఈ విధంగా అయితే ఉడికింది కదా. నెక్స్ట్ కారం వేస్తానండి. కారము, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా 3 వేసి కలుపుకుందామండి. చూడండి, మొత్తం వేసి కలిపినా కదా, మొత్తము ఒక నిమిషం 2 నిమిషాలు ఆ కారం మసాలా దాన్ని పట్టే విధంగా పెట్టుకుందామండి. చూడండి, 2 నిమిషాలు అయితే అయింది చికెన్ ఫ్రై. నెక్స్ట్ కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోయింది అనమాట. Chicken fry ready. లాస్ట్కి అండి నిమ్మరసం వేసి కలుపుతాను.
చికెన్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇంకా టమాటా రసం చికెన్ ఫ్రై వేడి వేడి అన్నంలో మా భార్య వచ్చి టేస్ట్ అయితే చూస్తుందండి.